Hello friends, A P రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క ప్రాన్ అకౌంట్ నుంచి అమౌంట్ విత్డ్రా చేసుకునేటప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలు, వాటికి సమాధానాలు అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. అందులో మొదటి ప్రశ్న వచ్చేసి, బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ను ఇంటర్నెట్ లేదా ఆన్లైన్లో చేసుకోవచ్చునా లేదా అనేది మొదటి ప్రశ్న అన్నమాట. అయితే దీనికి సమాధానం, ఉద్యోగులు బ్యాంక్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి ఆన్లైన్ ద్వారా అవకాశం అయితే లేదన్నమాట. ఓకేనా? ఒకవేళ అలా చేసుకోవాలనుకుంటే సంబంధించిన ఎస్టీఓ దగ్గరకు వెళ్ళి ఎస్ టూ ఫామ్ నింపి, అంటే వాళ్ళ డీడీఓ చేత డీడీఓ చేత సంతకం చేయించి సంబంధించిన ఎస్టీఓ గారికి అందజేయాలన్నమాట, అలా చేసుకోవాలనుకుంటే. నెక్స్ట్ రెండవ ప్రశ్న వచ్చేసి, సిపిఎస్ ఉద్యోగులు సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా ఇరవై ఐదు శాతం విత్డ్రా చేసుకోవచ్చునా లేదా? అయితే సెల్ఫ్ డిక్లరేషన్ విత్డ్రాకి ప్రజెంట్ అవకాశం అయితే లేదు. దానికి గవర్నమెంట్ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే సంబంధించిన ట్రెజరీలకి పంపలేదు. నెక్స్ట్ మూడో ప్రశ్న, ప్రస్తుతం ఇరవై ఐదు శాతం విత్డ్రాకి ఏ సందర్భంలో చేయగలరు? దీనికి సమాధానం వచ్చేసి, ప్రస్తుతం సిపిఎస్కి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయాలంటే దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ అనేవి మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అందులో ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసి మ్యారేజ్ పర్పస్ మీద, నెక్స్ట్ రెండు వచ్చేసి హోమ్ లోన్ పర్పస్ మీద, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ పర్పస్ మీద, నెక్స్ట్ వచ్చేసి మెడికల్ పర్పస్ మీద. వీటల్లో ఏదో ఒకటి ఉంటే కానీ మనము ఇరవై ఐదు శాతం విత్డ్రాకి అవకాశం అనేది మనకు ఉంటుందన్నమాట. ఏదో ఒకటి ఆ నాలుగు సంబంధించినటువంటి పర్పస్ల మీద ఏదో ఏదో ఒక సంద పర్పస్ మీద మనం విత్డ్రాకి అవకాశం ఉందని చెప్తున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ఇరవై ఐదు శాతం విత్డ్రా టైంలో మన ప్రాన్ అకౌంట్లోని మొత్తం సొమ్ములో ఇరవై ఐదు శాతంని చెల్లిస్తారా లేదా? దీనికి సమాధానం వచ్చేసి, ఇరవై ఐదు శాతం పాక్షిక ఉపసంహరణకు కేవలం ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ మాత్రమే పరిగణలోకి తీసుకుంటారన్నమాట. ఎగ్జాంపుల్గా ఒక సిపిఎస్ ఉద్యోగి ప్రాన్ అకౌంట్లో కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఏడు లక్షలు మరియు gained interest on C P S amount మూడు లక్షలు, మొత్తం పది లక్షలు ఉంటే దానిలో కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఏడు లక్షలలో స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ కింద మూడున్నర లక్ష మినహాయించగా మిగిలిన ఎంప్లాయీ మూడున్నర లక్షలలో ఇరవై ఐదు శాతం మాత్రమే పాక్షిక విత్డ్రాకి లెక్కిస్తారన్నమాట. అనగా సుమారు ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటి వరకు ఎంప్లాయీ కాంట్రిబ్యూట్ కాంట్రిబ్యూట్ ద్వారా వచ్చిన వడ్డీని పాక్షిక విత్డ్రాకి లెక్కించడం లేదు.
అదనమాట ఆ ప్రశ్నకి సమాధానం. నెక్స్ట్ ఐదో ప్రశ్న అనమాట, పార్షియల్ విత్డ్రాకి తప్పకుండా నింపవలసిన అప్లికేషన్స్ ఫామ్స్ ఏమిటి? దీనికి సమాధానం వచ్చేసి ఇరవై ఐదు శాతం విత్డ్రా కొరకు six zero one P W form నింపవలేను. Six zero one P W form అనేది నింపాలన్నమాట. నెక్స్ట్ ఆరో ప్రశ్న, సిపిఎస్ ఉద్యోగి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయడం వలన భవిష్యత్తులో ఏమైనా సమస్య ఉంటుందా? దీనికి సమాధానం వచ్చేసి ప్రస్తుతానికి ఎటువంటి సమస్య అయితే లేదు. కానీ మీరు విత్డ్రా చేసిన మొత్తానికి భవిష్యత్తులో ఉద్యోగికి రాబోయే ఆదాయం ఖచ్చితంగా తగ్గుతుంది. మరి అత్యవసరమైతే తప్ప పార్షియల్ విత్డ్రా చేయడం వలన ఎలాంటి లాభం లేదు అనే విషయం అనేది మనకు తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏడో ప్రశ్న, రిటైర్ అయిన సిపిఎస్ ఉద్యోగి తన అకౌంట్లో ఉన్న మిగిలిన నలభై శాతం అమౌంట్ టోటల్ నుండి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయవచ్చునా లేదా? ఆన్సర్, రిటైర్ అయిన సిపిఎస్ ఉద్యోగులకు ఎటువంటి పార్షియల్ విత్డ్రా సదుపాయం అయితే లేదు. ఎనిమిదవ ప్రశ్న, ఇరవై ఐదు శాతం విత్డ్రాల్ ద్వారా వచ్చిన అమౌంట్ని ఆదాయ పన్నులో చూపించాలా లేదా? దీనికి సమాధానం వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్కి చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో మనం వార్షిక రిటర్న్స్లో చూపించిన సేవింగ్స్ అమౌంట్ అది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా ఐటీలో చూపించాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ప్రశ్న, ఒకసారి విత్డ్రా చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు? ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం చేసుకోవచ్చు అన్నమాట. ఫైవ్ ఇయర్స్ అనేది టైం పడుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ఈ విత్డ్రా వల్ల లాభమా నష్టమా అనే ప్రశ్న మనకు ఇప్పుడు ఇంపార్టెంట్ ప్రశ్న అనమాట. ఇది చాలామంది చేసుకోవాలా, విత్డ్రాల్ పెట్టుకోవాలా లేదా అనే సందిగ్ధంలో ఉంటారనమాట. దీనివల్ల మనకు లాభం వస్తుందా నష్టం వస్తుందా అనే విషయం ఇప్పుడు దీనికి సమాధానం ఏంటంటే, లాభమా నష్టమా అనేది మనం విత్డ్రా చేసిన తర్వాత దానిని ఉపయోగించే విధానంపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడో తక్కువ రేట్లో యూనిట్లను మనం జీతం నుండి సిపిఎస్ అకౌంట్లోకి కొని ఇప్పుడు దానిని అమ్ముతున్నాము. భవిష్యత్తులో ఆ యూనిట్ల రేటు ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం విత్డ్రా చేసిన అమౌంట్ కనీసం పది శాతం పై రాబడి ఉండే పథకాల్లో పెట్టుబడి పెడితే లాభం అనేది ఉంటుందన్నమాట. లేదా మనకు అత్యవసరం అనుకున్న వాటికి ఉపయోగించడానికి పర్లేదు. అంతేగాని అందరూ తీస్తున్నారు కదా, చేస్తున్నారు కదా అని మనం దాన్ని విత్డ్రా చేయడం వలన భవిష్యత్తులో రాబోయేటువంటి ఆదాయానికి మనం గండి కొడుతున్నట్లు అనమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Please like and subscribe my channel friends. Thank you thank you for watching my video.